ఈరోజు Vikarabad మున్సిపల్ లోపల సాధారణ మున్సిపల్ ఎన్నికల నగారా మోగినప్పటి నుంచి గౌరవనీయులు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశానుసారం ఇక్కడ కూడా అందరి కూడా Vikarabad 34 వార్డుల పాటు కూడా సర్వే ప్రకారం టికెట్లు కేటాయించడం జరిగింది. 18వ వార్డు అభ్యర్థిగా నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. గత 3 రోజుల నుంచి ఇక్కడ ప్రతి గల్లీ తిరగడం కూడా జరిగింది. వాస్తవంగా 18వ వార్డు లోపల Indiranagar colony, Budgajangam colony, Ambedkar Nagar colony, Ramayaguda colony, rickshaw colony, ఈ కాలనీలు 5 కాలనీలు కూడా ఇక్కడ నిజంగా కూడా రిక్షా కాలనీ ఏర్పడి 15 సంవత్సరాలు అవుతుంది. ఇందిరానగర్ కాలనీ ఏర్పడి 20 సంవత్సరాలు అవుతుంది. రిక్షా కాలనీ, బుడగజంగం కాలనీ అయితే ఇప్పుడు మనం అందరం కూడా ప్రత్యక్షంగా అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చినాం, చూసినాం. చాలా దయనీయ పరిస్థితి ఉంది అక్కడ. రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు, లైట్లు లేవు, ఏది కూడా లేదు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో బీఆర్ఎస్ కౌన్సిలర్స్ ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఏమి కూడా కౌన్సిలర్స్ ఏం చేయలేదనేది మనందరి కూడా తెలిసిన విషయమే. నేను ఒకటే చెప్తున్నా అందరికీ, Vikarabad పట్టణ ప్రజలకు అందరికీ కూడా చెప్తున్నా, ఈరోజు స్పీకర్ గారు మనకి ఇక్కడ ఉన్నారు. ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అంతటి గొప్ప నాయకుడు, నిరంతరం ప్రజల సేవ కోసమే, నిరంతరం ప్రజల కోసమే తన యొక్క జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి. మరి ఆయన కూతురైనటువంటి అనన్య నిక్నేమ్ జాబిలమ్మ ఈరోజు చైర్మన్ అభ్యర్థిగా నిలవడం మనందరి Vikarabad పట్టణ ప్రజలందరి అదృష్టం. ఎందుకంటే ఒక స్పీకరు, ఒక ఎమ్మెల్యే ఎన్ని ఫండ్ తెస్తాడో స్పీకరు అనేది పదింతల ఫండ్ తీసుకొస్తాడు. నేను ఇంతకుముందు ఇక్కడ 18వ వార్డు అభ్యర్థి నిన్న మాట్లాడడం జరిగింది. నేను బీదవాని, అక్కడ ధనికుడు. ఇక్కడ బీద ధనికుడు కాదు, ఎవరైతే డెవలప్మెంట్ చేస్తారో, అభివృద్ధి చేస్తారో వాళ్ళే నిజమైన నాయకుడు. కానీ గరీబోన్కేయండి, అమీరోన్కేయండి, ఇవి కాదు మాటలు. ఇంకోటి కూడా చెప్తున్నా, లోకల్ నాన్ లోకల్ అంటే నేను 34 వార్డులలో మన సేవ చేసిన, మరి అప్పుడు లోకలా నాన్ లోకలా అడగలేరు. కానీ ఈరోజు లోకల్ అడుగుతున్నారు. నేను కూడా Vikarabadనే ఉన్నా. Vikarabad నిరంతరం ప్రజల సేవ కోసం తపన పడే నాయకుని కాబట్టి నేను ఒకటి మీ అందరి కూడా ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్తున్నా, ఈ వార్డు ఎన్నుకోవడం నా అదృష్టం. ఎందుకంటే 34 వార్డుల లోపల కూడా 6 సార్లు మేము గెలిచినాం. కానీ ఈరోజు ఎందుకు ఎన్నుకున్నామంటే ఇక్కడ పరిస్థితి పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, బీదవాళ్ళు ఎక్కువ ఉన్నారు.
చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఎవరికి కూడా ఉద్యోగాలు రాలే, ఏ డెవలప్మెంట్ కాలేదు. నేను బుడగజంగం కాలనీ చూసినప్పుడైతే నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. గతంలో 2-3 సార్లు వచ్చినాం. చైర్పర్సన్ గారు ఉన్నప్పుడు ఈడ 2 సార్లు వచ్చారు. కరోనా పరిస్థితులు ఉంటే అందరూ బిక్కి బిక్కుమంటూ ఎవరికి కూడా మెడిసిన్లు కానీ కూరగాయలు కానీ ఏమి అందకపోతే మేము ఇద్దరం వచ్చినాం. వచ్చి ఇక్కడ కరోనా సమయంలో కూడా అందరికీ మెయిన్గా రిక్షా కాలనీ వాళ్ళు కూడా, వాళ్ళు నిజంగా ఇప్పుడు మొన్న రిక్షా కాలనీ క్యాన్వాస్ చేస్తే కూడా చెప్పారు, సార్ ఇవన్నీ జరుగుతుంటాయి, అభివృద్ధి జరుగుతుంటుంది, అన్నీ జరుగుతుంటాయి, కానీ మీరు కరోనా సమయంలో చేసిన సేవ ఈ Vikarabad పట్టణ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు, ఖచ్చితంగా మీకు వేస్తామని చెప్పి ప్రామిస్ చేసి వాళ్ళు వన్ సైడ్ వేస్తున్నారు. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఎవరైతే నిజంగా అభివృద్ధి చేసే నాయకుడు ఉంటారో వారికి పట్టం కట్టండి. లోకలా నాన్ లోకలా, నేను కూడా లోకలే, ఇక్కడనే ఉన్నా, ప్రజల కోసం నిరంతరం పాటుపడుతుంటాం. ఆయన లోకల్ అంటే ఏమంటే నేను మీ ఇంటికి వస్తాను, మీ ఇంటికి కూడా నా ఇంటికి కూడా రావాల్సిన అవసరం లేదు. ఖాళీ ఒక్క ఫోన్ కొడితే మీ గుండెల్లో కూడా నిలిచిపోతా, మీ గుండెల్లోనే ఉంటా అని చెప్పి మీ అందరు కూడా సవాల్ చేస్తున్నా. మీకోసం తపన పడే నాయకుడిని మీరు ఎన్నుకోండి, అభివృద్ధి చేసే నాయకుని ఎన్నుకోండి. మీ యొక్క అవకాశం మీరు మాకిచ్చారు, నాకొక్క అవకాశం ఇవ్వండి, దీని రూపురేఖలు మారుస్తా అని చెప్పి మీ అందరు కూడా ఈ టీవీ అంటే మీడియా ముందు చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీ అందరు కూడా చెప్తున్నా, ఎవ్వరు కూడా ప్రలోభాలకు లొంగకండి. ఏ ఇంకోటి కూడా అవసరం అనుకుంటే కాలు కూడా మొక్కుతారు. ఒక్కటి దయచేసి కాళ్ళు ఎవరైతే మొక్కుతారో వాళ్ళు కాళ్ళు కూడా గుంజే ప్రయత్నం చేస్తారు. దయచేసి కాళ్ళు పట్టి గుంజేటే నాయకులకు ఓట్లు వేయద్దు. ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ నిన్న మొన్న సర్వే ప్రకారం 34 వార్డులో కూడా 2 ఇనానిమస్ అయినాయి, 32లో కూడా ఖాళీ 5 మాత్రమే పోటీ ఉన్నాయి. ఇప్పటికి నేను చెప్తున్నా 30 సీట్లు కాంగ్రెస్కు ఖరారైపోయినాయి. చైర్పర్సన్ కాంగ్రెస్ పీఠం కైవసం చేసుకుంది. ఇప్పుడు మీకు అందరు కూడా చెప్తున్నా, అవతల కూడా డిపాజిట్లు కూడా రావు. ఇక్కడ నిలబడ్డ అభ్యర్థికి ఒకటే చెప్పినా నేను, అయ్యా నేను ఎందుకు నిలబడ్డానో మీకు ఒక విషయం చెప్తా. ఇక్కడ జనరల్ సీట్ కేటాయించడం జరిగింది. జనరల్ సీట్ వచ్చినందుకు మేము జనరల్గా అభ్యర్థిగా వచ్చినా, అంతేగాని ఒకవేళ బీసీ ఉంటే నేను నిలబడకుండా నాకు అర్హత కూడా ఉండకుండే. కాబట్టి జనరల్ సీట్ అయింది, నాకు ఇది ఒక్కసారి అవకాశం అంటే లేదు నేను నిలబడతా అంటే నిలబడండి, ప్రజాస్వామ్యం ఇది ఎవరైనా నిలబడచ్చు. కానీ నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నా, నేను ఖచ్చితంగా మీ వార్డుకు వచ్చి సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, ఇక్కడ ఉన్న వాళ్ళందరి ఆవేదన వ్యక్తం చేశారు కాబట్టి ఆ ఆవేదన అర్థం చేసుకొని మీ అందరు కూడా దయచేసి చెప్తున్నా, మీరు చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీ భారీ మెజార్టీతో గెలిపేయండి. మీకు నేనున్నా ఎల్లప్పుడూ పిలిస్తే పలికే నాయకునిగా కాలిట ఫోన్ చేస్తే మీకు అన్ని పనులు కూడా చేసి పెడతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
మహిళలకు, యువతకు
ఇక్కడ చాలా మంది కూడా పింఛన్స్ రాలేవని చెప్పారు, పింఛన్స్ కూడా రాలేవని చెప్పారు. పింఛన్స్ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, రాబోయే 5-6 నెలల పాటు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో, అప్పుడు ఎలక్షన్లు ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో, ఖచ్చితంగా హామీలు ఒక 3-4 అయితే చేయడం జరిగింది. ఇంకా కూడా అవతల ఎంత ఇబ్బంది పట్టినా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడంటే అవన్నీ నెలకు 6,500 కోట్లు అప్పు కట్టుకుంటూ ఈ సంక్షేమ పథకాలు నడిపిస్తున్నారంటే ఆ గొప్ప నాయకుని మనం సెల్యూట్ చేయాలని చెప్పి ఈ సభ తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఎవరికైతే పెన్షన్స్ రావో పెన్షన్స్, కొత్త పెన్షన్స్ వస్తాయి, రేషన్ కార్డ్స్ వస్తాయి. అంటే గతంలో కూడా అందరు కూడా వాళ్ళు ఏమన్నారు అంటే అందరూ హామీలు ఇచ్చారు అన్నారు, కానీ అందరూ హామీలు ఇస్తారు కానీ చేసే నాయకుడు నేను ఒక్కని ఖచ్చితంగా చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.